స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి శరణం స్వామి. ఈ రోజు మనం అయితే శ్రీ కాణిపాకం వినాయకుని దర్శించుకోవడం జరిగింది. సో మన శబరిమల యాత్రలో ఫస్ట్ వినాయకుని దర్శించుకొని మన యాత్రను అయితే కొనసాగిస్తున్నాం. స్వామి ఏ శరణమయ్యప్ప, జై బోలో గణేష్ మహారాజ్ కి. స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి శరణం స్వామి. ఇప్పుడు మనమైతే శబరిమల యాత్రలో ఫస్ట్ వినాయకుని దర్శించుకోవడానికి కాణిపాకం దేవాలయానికి అయితే వచ్చినాము. సో మనం ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్ళబోతున్నాం స్వామి. మనం ఇప్పుడైతే స్వామి దర్శనానికి వెళ్ళి స్వామిని దర్శించుకొని తిరిగి మన యాత్రని కొనసాగించడానికి వెళ్తున్నాము. స్వామి ఏ శరణమయ్యప్ప, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. స్వామి ఏ శరణమయ్యప్ప. వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళని కాదు వేరే వాళ్ళని అడుగు. వాళ్ళందరూ పోయిచ్చినారు స్వామి, ఏం కాదురా. వాళ్ళు వాళ్ళు మన దర్శనానికి పెట్టాను స్వామి. ఫస్ట్ అయితే మొబైల్ ఇచ్చేస్తా ఇక్కడ. శ్రియా ఇక్కడ మొబైల్ ఇద్దాం. మన స్వాములందరూ కూడా ఇక్కడైతే వినాయకుని గోపురం దగ్గర ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. స్వామి శరణమయ్యప్ప,
बोलो गणेश महाराज की बोलो गणेश महाराज की।
జై జై జై.
జై
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి. తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి.
చూడు మునాయమ్మ నన్ను కడపే
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి.
సాయంకాల సమయం.
రామకృష్ణ మంగళం శ్రీనివాస మంగళం శ్రీ వెంకటేశ్వర.
అందుకే ఇప్పుడు
Pubg
కానీ కానీ
మళ్ళా స్టార్టింగ్ నుంచి
స్టార్టింగ్ నుంచే మళ్ళీ రెండు వడలు పెట్టు. ఆ సాయికి రెండు వడలు పెట్టు మళ్ళా.
మళ్ళా స్టార్టింగ్ నుంచి వస్తావా?